హరే కృష్ణ. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి వివరాలు బ్రహ్మ వైవర్త పురాణంలో భీముడు వ్యాసుల వారి మధ్య సంవాదంలో మనకి లభ్యమవుతున్నాయి. ఒకరోజు భీముడు తన తాతగారైనటువంటి వ్యాసుల వారిని, తాతగారు నాదొక మనవి, దయచేసి వినండి. నా తల్లి కుంతి, నా అన్న ధర్మరాజు, నా తమ్ముళ్ళు ద్రౌపది అందరూ కూడా ఏకాదశి పాటిస్తున్నారు. ఆ రోజు వాళ్ళు అన్నం తినరు. వారంతా నన్ను కూడా ఏకాదశి వ్రతం పాటించమని చెప్పి కోరుతున్నారు. మీకు తెలుసు, నా ఉదరంలో అంటే నా కడుపులో వృకము అనే అగ్ని భగభగ మండుతూ ఉంటుంది. అందుకని చెప్పి నాకు ఆకలి ఎక్కువ. అందుకని నేను ఉపవాసం ఉండడం అంటే నాకు మరణంతో సమానం. నేను ఉపవాసం పాటించలేను. దయచేసి మీరు నాకు ఏదైనా మార్గం ఉంటే చెప్పండి. అన్నం తినకుండా ఉండే ఉపవాసం లేనటువంటి ఈ పుణ్యం ఏదైనా వచ్చేది ఏదైనా ఉందా అంటే ఏదైనా దాన ధర్మాలు లాంటివి ఉంటే చెప్పండి, అవి చేస్తాను, ఉపవాసం మాత్రం చేయలేను అన్నాడు ఆయన. దాంతో వ్యాసులు వారు చెప్పారు, నాయన భీమ, నరక యాతనలు పొందకుండా ఉండాలంటే నెలలో వచ్చే 2 ఏకాదశులు ఖచ్చితంగా పాటించాలయ్యా. దాంతో భీముడికి చాలా భయం వేసింది. ఇదేంటిది, సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులు, అధిక మాసంలో వచ్చే ఇంకొక 2 ఏకాదశులు అన్నీ నా కుటుంబ సభ్యులు అందరూ పాటిస్తున్నారు, వాళ్ళకు పుణ్యం వస్తుంది, వాళ్ళు పొందాల్సిన ఫలం వాళ్ళు పొందుతున్నారు, నా పరిస్థితి ఏంటి? భీముడికి ఇలా భయం వేసింది. అయితే 24 ఏకాదశులు, నెలకొచ్చే 2 ఏకాదశులు, సంవత్సరంలో ఉన్నటువంటి అన్ని ఏకాదశులు నేను పాటించలేను తాతగారు, ఏదైనా ఒక్క ఏకాదశిని పాటిస్తాను చెప్పండి అంటే అప్పుడు వ్యాసులు వారు చెప్పారు, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశికి నిర్జల ఏకాదశి, ఆ నామం నిర్జల ఏకాదశి ఉంది, ఈ వ్రతాన్ని ఈ ఒక్కరోజు ఆచరించు అన్నారు. అంటే ఆ రోజు అన్నం తినకుండా ఉండడం మాత్రమే కాకుండా ఏకాదశి తిథిని ఆచరిస్తూ కనీసం ఒక్క చుక్క నీరు కూడా నోటి ద్వారా శరీరం లోపలికి తీసుకోకుండా ఉండాలన్నమాట ఏకాదశి సమయం మొత్తం. అందుకనే నిర్జల అని పిలుస్తారు దాన్ని, జలం కూడా లేకుండా దీన్ని పాటించు అన్నారు. భీముడు ఈ ఏకాదశిని పాటించాడు కూడా, పాటించాడు. వ్యాసులు వారు చెప్పారు, ఈ ఏకాదశి నాడు నువ్వు కృష్ణ నామాన్ని జపించవయ్యా, కృష్ణుడి గురించి విను, ఆ రోజంతా జాగరణ చెయ్యి, సాధు సాంగత్యంలో ఉండు. మర్నాడు ఉదయం ద్వాదశి సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో నువ్వు కావాలనుకుంటే ఆహారం అప్పుడు తీసుకో. అన్నం తినడం అనేది ఆ టైంలోనే చెయ్యాలి, ఏకాదశి నాడు అన్న ఆహారాన్ని తీసుకోకూడదయ్యా అని చెప్పి చెప్పాడు.
ఎవరైతే ఈ ఏకాదశిని ఆచరిస్తారో భీమా, వాళ్ళ దగ్గరికి యమదూతలు రారు, పైగా విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకువెళ్తారయ్యా. ఈ ఏకాదశి రోజు ఖచ్చితంగా నువ్వు నదీ స్నానం చెయ్యి, దానాలు చెయ్యి, నీకు అది మంచి చేస్తుంది అని చెప్పి తాతగారు వ్యాసులు వారు చెప్పారు. ఈ ఏకాదశి వ్రతాన్ని, జ్యేష్ఠ శుద్ధ నిర్జల ఏకాదశిని భీముడు పాటించాడు. భీముడు పాటించిన ఒకే ఒక్క ఏకాదశి ఇది. అందుకనే ఈ ఏకాదశికి పాండవ నిర్జల ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ ఏకాదశి పాటించడం బహు కష్టం. మనం ఉన్నటువంటి పరిస్థితులు, మన ఆరోగ్య సమస్యలు, మన వయస్సు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎవరెవరైతే పాటించగలరో వారు పాటించడానికి ప్రయత్నం చేయండి. చక్కని ఫలితాన్ని పొందుతారు. దివ్యమైనటువంటి, భవ్యమైనటువంటి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. సో జాగ్రత్తగా వారు ఉన్నటువంటి వయస్సు, ప్రాంతం, పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ ఏకాదశి విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుని ఈ పాండవ నిర్జల ఏకాదశి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. భీముడు, పాండవులు, ఇతరులంతా పొందినటువంటి, పూర్వీకులంతా పొందినటువంటి ఫలాన్ని మనం కూడా పొందే అవకాశం ఉంటుంది. కనుక జ్యేష్ఠ శుద్ధ పాండవ నిర్జల ఏకాదశి గురించి ఇలాగా తాతగారైనటువంటి వ్యాస మహర్షి, పాండవుల తాతగారు ఆయన చెప్పారు. కనుక మనం కూడా ఈ బ్రహ్మ వైవర్త పురాణంలో చర్చింపబడినటువంటి ఈ పాండవ నిర్జల ఏకాదశిని ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.